Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలోసు స్వాతంత్రం చెబుతూ పద్మగారు యథావిధిగా మళ్ళీ మీ ముందుకి ఎప్పట్లాగానే ఇవాళ ఏం చీరలు లెహరియా జార్జెట్లు, అలాగే ఉప్పాడ కాటన్లు, అంటే గోల్డ్ బార్డర్ వచ్చి ఇలా కాటను, దీనికి ఈ చీరలతో మీ ముందుకు వచ్చేసింది. నా ఛానల్ కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేసుకోండి అని తెలియజేస్తూ వచ్చేయండి శారీస్కి. ఇది కాటన్ అనమాట, మెత్తటి హెవీ క్వాలిటీ కాటను, దానికి ఇలా గోల్డ్ బార్డరు. ఓకే, చీర ఎలా ఉంటుంది అంటే ఒక్క చీర మాత్రమే ఓపెన్ చేస్తాను, కిందకి చూపిస్తున్నాను, నాకు కుదురుగా ఉంటుందని. ఇది పళ్ళు సేమ్ ఇదే కలర్, బ్లౌజ్ ఎంత బాగుంది చూసారా, మెంతి కలర్ రెడ్. ఈ డై చేసినప్పుడు, వాష్కి వెళ్ళినప్పుడు, అంటే రోలింగ్ చేసినప్పుడు ఈ కలరు ఏదన్నా వచ్చి ఇగో ఇలా కొంచెం అంటుతాయి, కంపల్సరీ ఉంటుంది. అది పెద్ద మేజర్ ఏమీ కాదు, చిన్నదే. నచ్చితేనే ఇంకోటి, నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి. ముందే చూడకుండా అయితే నేను ఏది పంపను, మిస్టేక్ ఎప్పుడైనా జరగచ్చు, అందుకు స్క్రీన్ షాట్. ఇది ఉప్పాడ కాటను, ఇందులో మడతలు ఇప్పను, టపటప వేసేస్తాను. ఇది పద్మగారి చీర. Okay, violet colour, single colour. దీనికి బ్లౌజ్ ఎలా ఇచ్చాడో చూసేసుకుని నేను కూడా ఓపెన్ చేయలేదు. వావ్, సపోటా కలర్ బ్లౌజ్. ఇది నాదే, ఇది నాదే, అది సంగతి. ఓకే, మంచి కాంబినేషన్, ఫ్లవర్స్ ఇలాగ బంచెస్, బాగుంది కదా. అదొకటి. బాబ్బా, అదిగోండి, ఈ కలర్ ఏదైతే బార్డర్ ఉందో ఈ వైలెట్ కలర్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు బ్లౌజు. పళ్ళు అంటే జానే బ్లౌజు. ఓకే, ఇదొకటి. ఇది నాదే, ఇది కూడా నాదే. ఇది చూసారా ఎంత బాగుందో. ఇవన్నీ ఉప్పాడ cotton sarees. లెగిసింది ఏంటది, ఇదిగో అదిగో భలే ఉందే పువ్వులు. ఇది బ్లౌజ్. ఓకేనా.
అదిగో ఇది ఇది ఈ రెండు నాయే నాయే బ్లౌజులు కుట్టి మొన్న ఒకటి కట్టుకున్నాను, ఎంత బాగుందో హాయిగా. ఇది ఎల్లో బ్లాక్. ఏమన్నా ఉన్నాయా ఈ చీరలు అసలు? అదిగోండి బ్లాక్ బ్లౌజు బాగుంది కదా. పళ్ళు black, yellow black, yellow black. అంటే లైటింగ్ నా ఫేస్కి సరిపోవట్లేదని సర్దుకుంటా ఉంటే నేను ఆలోచిస్తా చూస్తున్నానే, ఏం కాదు. అమ్మా ఎంత బాగుందో చీర ఇది. ఇందులోనే కలరు వేరే తీసుకున్నాను నేను. ఇప్పుడు ఇది అసలు ఏది కుట్టించుకోను, అంత బాగున్నాయి చీరలు. ఇది ఈ కలర్ బ్లౌజు. ఓకే, Screen shot. ఇదిగో ఇది కూడా అందులో డిజైనే. ఇది సపోటా కలరు, గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. Screen shot. ఇది మంచి పీచ్ కలరు, బ్లూ బ్లౌజ్ వస్తుంది. అంటే ఇదేం గ్రీను, ఈ గ్రీన్ వస్తుంది. నేను కట్టుకున్న గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. ఇంకెంతకంటే ఓపెన్ చేయను. ఓకే, ఇదిగోండి బ్లాక్ బ్లూ అద్భుతంగా ఉంది. అదిగోండి ఇట్లా బ్లూ బ్లౌజ్ వస్తుందండి. అదిగో బ్లూ అంటే పికాక్ గ్రీన్ లెక్క కనిపించిందా? ఇది కూడా కుట్టించుకోను, నాది కాదు, ఎందుకంటే బ్లాక్ కట్టుకోను కాబట్టి. ఎప్పుడో ఒకటి ఒక్కో దాని మీద పడుతుంది మనసు. క్వాలిటీ ఉన్నాయండి, బాగా హెవీ క్వాలిటీ ఉంది చీర అయితే. మనుషులు లావైపోయి ఏళ్ళు సిక్కిపోయినాయండి, ఉంగరాలు గిర్రని తిరిగేస్తున్నాయి అనమాట. అదిగోండి కల్పనారాయ్ అనేవారు ఎవరైనా లావుగా ఉన్న వాళ్ళని చూసి సేమ్ నేను నవ్వేదాన్ని అందరిని చూసి, సేమ్ నేను కూడా కల్పనారాయనే అవుతున్నా. బాగుంది కదా ఈ చీర, కలర్ బాగుందండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, ఇది నాదే, కొన్న రోజే అనుకున్నాను ఈ చీర నాదే అని. కడతాను ఇది ఒకటి, ఎందుకంటే కొంచెమే కదా బ్లాక్ ఎక్కువ లేదు. ఇది బార్డరు, అంటే ఈ బార్డరు. దీనికి ఒక ఫ్రెండ్ ఉన్నారు నాకు, నన్ను అసలు ఈ చీర నాది అన్నెవరు గ్యారంటీ నాకు తెలిసి.
ఎక్కువ రెగ్యులర్ కస్టమర్స్ వాళ్ళందరూ ఫ్రెండ్సే నాకు. అది ఇలా వచ్చి అలా వెళ్ళిపోతారు కొంతమంది, మెరుపు తీగల్లాగా అనమాట. మళ్ళీ కనిపించరు. ఒకటే కనిపించనివ్వను కూడా నేను కూడా. ఏదో పిచ్చుకోసిన వేస్తారు, నెంబర్ బ్లాక్ చేసేస్తాను. పాపం వాళ్ళు వాడాక క్వాలిటీ చూసుకున్నాక, అయ్యో అనవసరంగా పద్మగారిని నేను ఏదో డిస్కషన్ చేశాను అందుకే నా నెంబర్ బ్లాక్ చేశారని వాళ్ళ కొడుకు ఫోన్ నుంచో వాళ్ళ ఆయన ఫోన్ నుంచో నాకు మెసేజ్ చేసి, నా నెంబర్ సో అండ్ సో, దీన్ని ఓపెన్ చేయండి మేడం ప్లీజ్, నాకు చీరలు కావాలి అని మెసేజ్లు చేస్తారు. అంటే క్వాలిటీ ఎంత బాగుంటుందని. ఓకే, అందుకే ఇంత ఖచ్చితంగా చెబుతుంది పద్మగారు. ఇదిగోండి, ఇది కూడా, ఇది ఏం కలరు, సపోటా కలరే వస్తుంది లెక్కి. భలే ఉందండి ఈ చీర కూడా, ప్రింట్ అలా ఉంటుంది ఆల్ ఓవర్. బ్లౌజ్ వచ్చేసి ఇది, ఈ కలర్ బ్లౌజు. ఓకే, చాలా బ్రైట్గా చాలా బాగుంది చీర. మా బుద్ధుడు ఏంటి కోపం వచ్చిందేంట్రా అటుకొచ్చున్నావు, ఇలా ఉండు. రా అనకూడదు, సారీ. బుద్ధుడు, ఆ బుద్ధుడు విగ్రహం కానీ చిన్న బొమ్మ కానీ లేని ఇల్లు ఉండదేమో నాకు తెలిసి. ఎందుకంటే పీస్, బుద్ధ అంటే పీస్. వివేకానందుడు, బుద్ధుడు. ఇదిగోండి, ఇది ఏం కలర్ అనాలి దీన్ని, వైలెట్ కలర్. saree. ఇది బ్లౌజ్ వస్తుందమ్మా, ఓ మాదిరిగా లేదు అసలు, ఎంత బాగుంది. అలా ఉంటాయి చీరలు ఇప్పితే, లైట్ వెయిట్. ఒక్కో చీర మెటీరియల్ ఎందుకో కొంచెం దలసరిగా ఉంటుంది, ఇది మాత్రం లైట్ వెయిట్. బాగుందా? అరుణాచలం వెళ్దాం అనుకున్నా, ఎండలు వచ్చేసినాయి బాబోయ్. మన శివరాత్రికి వెళ్ళాల్సింది, నాకేదో ప్రయాణం తగిలి ఊరెళ్ళిపోయాను. ఆ ప్రయాణం ఉందనే శివరాత్రికి అరుణాచలం వెళ్ళలేకపోయాను. నేను ఈ కలర్ బ్లౌజ్ తోటే ఇక్కడ కలర్ మార్పులో కట్టుకున్నాను ఇదే బ్లౌజు. ఇలాంటి చీరలే గమనించి అంత అందంగా ఉంటాయి ఈ చీర ఆర్డర్ చేసుకుంటే. ఓకే, ఉప్పాడ కాటను చీరలు, హెవీ మెటీరియల్, పల్చగా ఉంటుంది, లైట్ వెయిట్లో. నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి. ఓకే, ఇంకా ఓపెన్ చేయనే. ఇది ఈ కలర్ ఏదైతే బార్డర్ ఉందో అదే బ్లౌజ్ వస్తుంది, ఆల్ ఓవర్ ప్రింట్ ఇలాగే బంచెస్. మళ్ళీ ఇది నచ్చిందండి చీర అమ్మా, pink colour blouse, grey and pink. Pink అంటే రెడ్ కూడా కాదు. ఇదిగో ఇలా ఉంటుంది చీర అంతా.
ఇది బ్లౌజ్. saree ఇలా ఉంది, బాగుంది కదా, సూపర్. నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి అమ్మా. మళ్ళీ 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 చెప్తున్నాను, దయచేసి ఫోన్ కాల్స్ ఊరికే చేసేద్దు. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులో మామూలుగా లేవు ఈ చీరలు. అదిగో చందేరిలో ఉంటుంది ప్రింట్, కోటాలో ఉంటుంది. ఇప్పుడు ఈ ఉప్పాడ కాటన్లో కూడా వచ్చింది. అది గోల్డ్ బార్డర్ వచ్చి చీరంతా ఇలా ఉంటాయి చీరలు. బాగున్నాయా? మంచి రోలింగ్ మీద ఫినిషింగ్ మీద ఉన్నాయి చీరలు, చూసుకోండి. నేను కట్టుకున్న చీర కలకత్తాలో కొనుక్కున్నాను నేను. భలే మెత్తగా హ్యాండ్లూమ్. ఇది ఇందాక చెప్పాను కదా బ్లాక్ నాదని, బ్లాక్ కట్టుకోను కాబట్టి ఇదండి నాది. ఇది బ్లౌజ్ వచ్చింది, గ్రీన్ పిచ్చిదనే కదా ఎలాగని. అదిగో చీర బాగుందా? ఆ బంచెస్ చూసారా ఎంత బాగున్నాయా? అలా ఉంటుంది చీర. నేను కనిపించట్లే. తీసుకోండి స్క్రీన్ షాటే. ఓకే, మళ్ళీ ఈ రోజులాటికి 1,00,000 సబ్స్క్రైబర్స్ వచ్చేయాలి. నేను సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంతమంది నేనంటే నచ్చదు వాళ్ళకి. వాళ్ళు మొన్న నేను ఇదివరకు నాకు చూడటం వచ్చేది కదా ఎంతమంది సబ్స్క్రైబర్ ఈరోజు వచ్చారనేది. ఇప్పుడు మొన్న మా వీడియోగ్రాఫర్ గారు చూపించారు ఇలా, ఇదేంటి ఇలా గీట్ వచ్చింది, అయినా పర్లే మొత్తం స్టార్టింగ్ నుంచి వచ్చింది. ఎందుకో థ్రెడ్, నో ప్రాబ్లం, చీర అదే కదా, ఏమవదు. అందులో చూస్తూ ఉంటే 69 68 ఉన్నాయి సబ్స్క్రైబర్స్. చూశాను, ఒక అరగంట తర్వాత చూస్తే 67కి వచ్చినాయి. ఇదేంటి 69 ఉన్నాయి 67కి వచ్చినాయి, 70 దాటాలి కదా అనుకుంటే ఎవరో క్వశ్చన్ ఎత్తారు, తిక్క క్వశ్చన్. నేను దానికి ఆన్సర్ ఎలా చెబుతానంటే మీ ప్రశ్నను బట్టి నా జవాబు ఉంటుంది. మరి నాకెంత కోపం ఉంటుంది, వాళ్ళకి ఎంత కోపం ఉంటుంది కదా, అన్సబ్స్క్రైబ్ అయిపోతారనమాట. అందుకు ఒకవేళ నచ్చలేదు అనుకోండి అయిపోండి. ఓకే, అసలు బతిమాలటం అనేది పద్మగారి చరిత్రలో లేదండి. అది బతిమాలటం అంటే అదే నాలుగు మెత్తగా కబుర్లు చెప్పేసి బిజినెస్ మైండ్ అంటారు. ఇదిగోండి, ఇది ఒక చీర, ఇది బ్లౌజ్, బాగుంది కదా. ఇది ఫ్యాన్సీ. అక్కడి వరకు కాటన్ కొట్టాలు వచ్చినాయి. నాకు నవ్వు వచ్చింది, చాలా సంతోషం తల్లి. మళ్ళీ ఇప్పుడు నువ్వు నన్ను ఏదో ఉద్ధరించేసాను అనుకుంటావు, ఎందుకు వచ్చిందిలే, నువ్వు సైడ్ అయిపోవటమే నాకు కావాలి అనుకున్నాను అనమాట. అలా అంటారు.
ఆ ఛాన్స్ కూడా ఉంది మీకు అని చెప్తున్నానండి. అది అలాంటి ఛాన్స్ కూడా మీకు ఉంటుంది, వెళ్ళిపోవచ్చు వద్దా పోతే, నో ప్రాబ్లం. అదిగో వైట్, ఇది జార్జెట్ అండి, గోల్డ్ బార్డర్ వచ్చి బ్లాక్ బ్లౌజు, ఇది బ్లౌజ్ వస్తుంది ఉందా. White and black georgette saree. ఇవి భలే ఉంటాయి ఈ చీరలో. ఒకటే చీర ఉందనుకో అడుగుతారు బాగా, అందుబాటులో ఉన్నాయనుకోండి ఎవ్వరు రారు కదా, ఎవరైనా అంతే. ఇంక ఇక్కడి నుంచి భలే ఉన్నాయి ఈ చీరలు. లెహరియా జార్జెట్ గోల్డ్ బార్డర్ వచ్చి ఇలా ఉంటుంది, ప్రింట్ ఇలా ఉంది, బాగుంది కదా. ఎల్లో, ఇది కూడా ఇప్పుడు యూజ్ ఉంటుంది బాగా. ప్రింట్లు, ఈ ప్రింట్లు వేయించడానికే బోల్డ్ బోల్డ్ రేట్లు అండి. ఇది కూడా gold border, leheriya georgette, digital print. Okay, అలాగే ఇది కూడా లెహరియా జార్జెట్ గోల్డ్ బార్డర్తో, ఇది రెడ్ బ్లౌజ్ వస్తుంది, సపోటా కలర్ saree. ఇది ఓపెన్ అయితే అన్నీ చేయను. ఓకే, ఇది కుచ్చిళ్ళో టెంపుల్ వస్తుంది. ఇది ఒక రకమైన జార్జెట్ అండి. ఇది ఇలా ఉంటుంది. ఫస్ట్ టైం డ్రై వాష్ ఇచ్చుకోండి ఇలాంటి చీరలు. మనం 2000 పెట్టి పైన ఎంత రేటు పెట్టినా ఫస్ట్ టైం డ్రై వాష్ చేయించుకుంటేనే చీరలు బాగుంటాయి. అది ఆరెంజ్ అండ్ వైలెట్ కలర్. ఇది గ్రాండ్ రెడ్ కుచ్చిళ్ళో టెంపుల్, ఇది కూడా అలాంటి జార్జెట్టే. First time compulsory dry wash, నచ్చితేనే ఆర్డర్ పెట్టుకోండి. ఓకే, ఇది కూడా leheriya georgette, yellow and green combination ఇట్లా. ఓకేనా? ఓకేనా? అమ్మా నీరసం వచ్చింది. ఇదిగో ఎంత బాగుందో కదా ఈ కలర్ కాంబినేషన్. నాకు గ్రీన్ ఇష్టం కదా, అందుకు నచ్చేస్తాయి ఎలాంటి చీరలైనా. ప్యారెట్ గ్రీను, వంగ పువ్వు రంగు, మంచి బ్రైట్ కలర్ వంగ పువ్వు రంగు, చాలా బాగుంది చీర. Screen shot. అందులో బ్లూ, ఇది కూడా లెహరియా జార్జెట్, ఆరెంజ్ కలర్. మనకి బార్డర్ ఏది ఉంటుందో అదే బ్లౌజ్, ఇది చేతికి బార్డర్. ఓకేనా? ఇంక ఇక్కడ నుంచి షిమ్మర్లు, అవి లెహరియా జార్జెట్ అయిపోయినాయి, ఇవేమో ఉప్పాడ కాటన్లు అయిపోయినాయి. ఓకే, ఇక్కడ నుంచి షిమ్మర్ ఎంతే, ఇలాగే చూపిస్తాను. ఓకే, స్క్రీన్ షాట్. ఇవి షిమ్మర్ జార్జెట్లు.
నిన్న కంగారు అక్క, నిన్న మధ్యాహ్నం వీడియో చేశాను, పని ఉంది ఇల్లంతా సర్దుతా. అది వీడియో అప్లోడ్ చేద్దాం అనేటప్పుడు కరెంటు కాదు, మొత్తం నెట్ పోయింది. మొబైల్ డేటాతో ఏమి నెట్ ఎక్కుతుంది, అవదు కదా, మొత్తం మొబైల్ డేటా అయిపోతుందని మొత్తానికి ఆపేసి నెట్ వచ్చాక 2:30 3ంటికి అనుకుంటా అయింది. నేనే అసలు తీనా మా అన్న అంట తీసాను. ఇది సపోటా కలరు, ఇవన్నీ షిమ్మరు. ఇందులో చీరలు చూపించినట్టు గుర్తు నాకు నిన్న 4 చీరలు ఐదో. ఇదిగో ఇది ఒకటి రస్ట్ అండ్ బాటిల్ గ్రీన్. ఇవన్నీ షిమ్మర్ జార్జెట్ శారీస్ అండి, చాలా బాగున్నాయి చీరలు. అడుగుతున్నారు మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంటుందా ఈ చీరలు అని. మొన్న ఒక చీర చూసి సేమ్ అదే ఎందుకు వస్తుంది, వేరే కలర్ మారుతాయి. కొన్ని మనుషులు తాగండి, ఆవలింతలు రావు, అక్కడ ఉన్నాయి. ఇదిగో ఇది కూడా నాకు ఇంక లైట్లు చూసి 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 ఇంక బోర్ వచ్చేస్తుంది అనమాట, ఇంక చేయలేను వీడియో, కానీ తప్పదు. ఇవన్నీ షిమ్మర్ శారీస్ అండి, భలే ఉన్నాయి కలర్స్. ఇది కుచ్చిళ్ళలో టెంపుల్, పెసర గ్రీను మెరూన్ కలర్, ఇట్లా కుచ్చిళ్ళలో చిన్న టెంపుల్స్. ఇది మెహందీ గ్రీన్ వైలెట్ కలర్ ఉందా? సేమ్ కలర్స్ వస్తాయి ఇవి. షిమ్మర్ కలర్ కాంబినేషన్ బాగుంటే రంగులు పోవు. ఫస్ట్ టైం డ్రై వాష్ అదే చెప్తున్నాను. నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి, లేదంటే లేదు. ఊరికే కాల్ చేయకండి. ఓకే, సబ్స్క్రైబ్ కూడా నచ్చితే చేసుకోండి. గంట సింబల్ కొట్టి ఆల్ అనేది వస్తే క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మా వీడియోగ్రాఫర్ గారితో వచ్చిన వీడియో పైన మాత్రం ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. రేట్లు అయితే నేను ఎవరికీ చెప్పను, వీడియోలో వాట్సాప్ పెట్టిన వారికే చెప్తాను. ఇన్ఫర్మేషన్ అనమాట ఇదంతా. తర్వాత నేను చేసే వీడియోల్లో ఫోన్ నెంబర్ ఉండదు కాబట్టి మీరు పాత వీడియోలు చూస్తే నెంబర్ దొరికేస్తుంది, లేదనుకుంటే నేను వీడియో చేసినప్పుడు ఫోన్ నెంబర్ చెబుతాను, రాసేసుకోండి. వాట్సాప్కి వచ్చాను, ఈ కలర్ అడిగారు ఆ పాప, అంటే ఇక్కడ కలర్ మారుతుంది అనుకుంటా, ఈ కలర్ మళ్ళీ రిపీట్ అవుతుందా అని. షిమ్మర్ అనమాట ఇవన్నీ. మళ్ళీ ఇక్కడ లెహరియా జార్జెట్ వచ్చాయి, అంతవరకు షిమ్మర్. ఇది లెహరియా జార్జెట్ గోల్డ్ బార్డర్ లేని అనమాట ఇవి. అదిగో pink green, okay, biscuit colour red.
ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ చీరలు చాలా అందంగా ఉంటాయండి. ఇది కింద బార్డరు ప్రింట్, ఇది పై బార్డరు. ఇవి లెహరియా జార్జెట్, గోల్డ్ బార్డర్ లేకుండా మంచి కాంబినేషన్, భలే ఉంది చీర. ఓకే, ఇది కూడా ఎల్లో అండ్ వైలెట్ కలర్, కుచ్చిళ్ళో టెంపుల్, పళ్ళు బ్లౌజు ఇది వస్తాయి. saree అంతా వైలెట్ ఉంటుంది. బ్లౌజ్ పిచ్చెల్లో కదండి, కట్టుకుంటే చాలా బాగుంది. ఓకేనా? Last piece yellow and green, ఇది కూడా లెహరియా జార్జెట్. అదిగోండి ఎంత బాగుందో కదా. మొత్తం ఇన్ఫర్మేషన్ ఇచ్చేసాను కాబట్టి మళ్ళీ ఇంకొకసారి చెప్పేస్తున్నాను. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఒక లైక్ వేసేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కో ఎవరికన్నా మీకు నచ్చిన వారికి షేర్ చేయండి అని తెలియజేస్తూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.
Audio Jungle.